హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NatureLoverMCSR. ఈరోజు sony టీవీని కొన్నానండి. sony టీవీ అన్బాక్సింగ్ చేయబోతున్నాము. X eighty two L fifty five inches Bravia, Sony Bravia. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీదట మన యొక్క వీడియోలన్నీ కూడా హైలీ క్వాలిటీగా రాబోతాయి. ఎలా అనేది చూపిస్తాం. Wait and see. Unboxing చేయబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్బాక్సింగ్ చేయబోతున్నాము. అన్బాక్సింగ్ చేయబోతున్నాము. చూడండి చూడండి,
Table top stand, table top stand
ఏమండి table top stand అదే అండి, టేబుల్ టాప్ స్టాండ్.
ఉంది. ఇది మాన్యువల్ మాన్యువల్ రిమోట్ యాక్సరీస్ అన్నీ దీంట్లో ఉంటాయి.
ఇది మాన్యువల్. ఓకే, మన టెక్నీషియన్ వచ్చారండి. టెక్నీషియన్ దాన్ని మొత్తం డెమో ఇవ్వబోతున్నారు మనకి. మనం టీవీ చూడడం వరకే మనకు వచ్చు, టీవీ చూడడం వరకు మాత్రమే వచ్చు. టెక్నీషియన్ వచ్చేసి మనకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ యొక్క ప్లాస్టిక్ కవర్లో బందోబస్తుగా చాలా చాలా వచ్చే యాక్సెసరీస్ అన్నీ కూడా దీనికి సంబంధి సంబంధించినవి అన్నీ కూడా టెక్నీషియన్ గారు ఓపెన్ చేయబోతున్నారు. చూడండి,
మాన్యువల్, user guide,
ఇది ఇది మాన్యువల్ అండి. ఇది మాన్యువల్,
cells, remote cells ఇటు
Cells వచ్చాయి. ఇది వాల్ మౌంట్ కిట్ అండి. రిమోట్ అండి. ఇది T V remote. T V remote special ఏంటండి?
సార్.
టీవీ రిమోట్ స్పెషల్ ఏంటి చెప్పండి.
ఇంతకుముందు లాంగ్ సైజ్ రిమోట్ ఉండింది, ఇప్పుడు షార్ట్ సైజ్లో వస్తుంది.
ఓకే okay
plus దీంట్లోనే మనకి షార్ట్ కట్ కీస్ అన్నీ ఉంటాయి, ఓటీటీ ప్లాట్ఫామ్స్ అంతా.
okay
ఇది వచ్చి Bravia core exclusive, Sony exclusive O T T platform. అంటే sony కి సంబంధించిన ఆల్ మూవీస్ దీంట్లో ఫ్రీగా దొరుకుతాయి.
ఓకే
మీరు పర్చేజ్ చేసిన వన్ ఇయర్ వరకు అది ఫ్రీగా చూసుకోవచ్చు మీరు. దాని తర్వాత Subscription ఉంటుంది.
Sony items. Okay okay
ఇది వచ్చి Netflix, Disney Hotstar, YouTube, Sony Live, Prime Video ఉంటుంది.
very good. సంబంధించినటువంటి ఈ యొక్క కార్డ్ అండి. చూడండి, అన్బాక్సింగ్ చేస్తున్నాం. వచ్చేసిందో. ఇంతవరకు మన ఇంట్లో చిన్న టీవీ ఉండిందండి, ఇప్పుడు పెద్ద టీవీ వచ్చిందండి. చూస్తున్నారుగా, యాభై ఐదు ఇంచుల కొత్త టీవీ sony Bravia. ఇంత బందోబస్తు. చూడండి, టీవీకి ఫ్రంట్ సైడు ఒక థర్మాకోల్ షీట్ మాదిరి వచ్చిందండి. దాంతో స్క్రీన్ ఎలాంటి ఇబ్బంది కలగకుండా కంపెనీ వాళ్ళు ఇలాగా ప్యాక్ చేయడం అయితే జరుగుతుందండి. దీని యొక్క స్లిమ్నెస్ చూడండి. దీనికి స్పెషల్గా ట్వీటర్స్ అనేది ఇచ్చారండి. ట్వీటర్స్ ఉన్నాయి. సౌండ్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఆన్ చేసినప్పుడు చూద్దామండి, అది కూడా చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ అండి, ఇంకా తీస్తున్నారు, చూద్దాం. చూడండి, టీవీకి సంబంధించిన బ్రేవియా లోగో ఇది చూస్తున్నారుగా, రైట్. చూడండి, టీవీ చాలా పెద్దదిగా ఉందండి, చాలా పెద్దదిగా చాలా బాగుంది. చూస్తున్నారుగా, ఇది బ్యాక్ సైడ్. చూడండి ఫ్రెండ్స్, ఇది స్పీకర్ సిస్టమ్ అండి. దీనికి వచ్చేసి స్పీకర్ సిస్టమ్ ఎలా ఉంటుంది,
ఇది స్పీకరు. స్పీకర్ నుంచి వచ్చేది రిఫ్లెక్షన్ జరుగుతుంది. ఈ రిఫ్లెక్షన్ జరగడం వల్ల ఏంటంటే సేమ్ టైం ఊఫర్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఊఫర్ ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది అనమాట. దీనికి ఎన్ని స్పీకర్స్ వచ్చాయండి?
టోటల్ మీకు టూ స్పీకర్స్ ఉంటుంది, పైన రెండు జోటర్స్ ఉంటుంది.
ఓకే, పైన సైడ్లో ఉండేది ట్వీటర్, బ్యాక్ సైడు వాల్ మౌంట్ చేసేదానికి టెక్నీషియన్ స్క్రూస్ ఇప్పుతున్నారండి. ఎలా చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి మా కస్టమర్స్. మా
ఇది వాల్ మౌంట్కి సంబంధించిన స్క్రూస్ అనమాట.
ఓకే
దీంట్లో వచ్చి దీన్ని ఫిట్ చేస్తాం, దీని మీద వాల్ మౌంట్ సీట్ అవుతుంది.
ఓకే, ఇది wall mount, wall mount stand అండి.
Wall mount.
ఇది ఇలాగ వస్తుంది సార్. ఇది చాలా తిన్నగా ఉంది కదా, ఇబ్బంది లేదా? సరిపోతుందా?
Sony వాడు వాల్ మౌంట్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, తిన్నగానే కాదు, మీరు బెండ్ కూడా చేయలేరు.
Okay okay.
మామూలు బయట దొరికే వాల్ మౌంట్స్ బెండ్ అయిపోతుంది. ఇది యూనివర్సల్ వాల్ మౌంట్, ఏ కంపెనీ కన్నా సూట్ అయిపోద్ది, ఇంక్లూడింగ్ sony కాదు, శాంసంగ్, ఎల్జీ, ఏ కంపెనీ కన్నా సెట్ అవుతుంది. లెవెల్ మీటర్ ఉండాలి.
అవును సార్, కాలూరు దగ్గరే ఉన్నాను సార్.
ఈ లెవెల్ మీటర్ పెట్టుకోను.
అదే అదే ఆమె పోయింది.
చూడండి వ్యూవర్స్,
కాలూరులో ఉన్నాను బా, చెప్పా.
ఏమవుతుందంటే లోపల పోగానే ఎక్స్పాండ్ అవుతుంది.
అది విషయం. నీరసం నీరసం, ఆయనకి శక్తి లేదు. నిన్నటి నుండి ఫుడ్ లేదు కదా, నిన్న మొన్న ఫుడ్ లేదు. వచ్చినాడు, డయాలసిస్ చూసుకొని పోయినాడు, తెల్ల వచ్చి పని చేసుకొని పోయినాడు.
వాల్ మౌంట్ సంబంధించి
అన్నేం తెల్ల.
దాని యొక్క పవర్ కార్డ్ అండి. వెనక బాగా కూర్చుందా? హాయ్ ఫ్రెండ్స్, ఇంతసేపు మనం ఫిట్ చేసాము. ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాం. స్క్రీన్ని చూడండి, టెక్నీషియన్ గారు ఓపెన్ చేస్తున్నారు. అద్దు, ఇదేనండి టీవీ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ముఖ్యంగా ఇది చూడండి, ఇది sony కంపెనీ ప్రొవైడ్ చేస్తుందండి ఈ యొక్క సెల్స్ని. ఒక్కసారి చూడండి, ఇది ఏ ఒక్క కంపెనీకి కానీ ఇవి రావు అని చెప్పేసి అంటున్నారు టెక్నీషియన్ గారు. ఇది sony బ్యాటరీస్ అనమాట, సెల్స్. ఇది వచ్చేసి మనకి రిమోట్కి యూజ్ చేయబోతున్నాం.
ఆన్ చేసేస్తాను, ఆన్ చేస్తాను చెప్పు.